శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయ్యార్లు వారి విరచితము ముప్పై రెండవ మిత్రకందార్థము. ఎరుకని తనువని చెప్పిరి, ఎరుకని తనువని చెప్పిరి, అరయగ ఇవి రెండు ఒకటే అమల విచార, తిరముగ విడువడి ఉండవు, అరయగ ఒకటేగినేని ఆవలిది నిలదు, అది వేరనుట అది నిజము కాదు. ఆత్మ ముందుగా జచ్చు ఆవల తను విలావ్రాలు, ఆత్మ ముందుగా జచ్చు ఆవల తను విలావ్రాలు, కనపాడి కనరక కడకు రెండును నిలవు. నీవు ఉండిన ఎరుక అందురు, నీవు పోయిన బయలు అందురు, నీవు ఉండిన ఎరుక అందురు, నీవు పోయిన బయలు అందురు, నీవు లేని స్థితిని పొందిన నిర్ణయము ఇంకెక్కడన్నా నీవే లేవాప్పా. ఆపై మాట ఎరిగేదెవరప్పా.
జై గురుదేవ.